హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మా హోటల్లో సమోసా ఏ విధంగా చేస్తామో ఈ వీడియోలో చెప్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తానండి ఇది ఎలా చేసుకోవాలనేది. ఈ సమోసా చుట్టడం కొంతమందికి అయితే రాదు కదండి. ఆ రాని వాళ్ళకి కూడా ఇది ఎలా చుడితే ఈ సమోసా షేప్ అనేది బాగా వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి. కొంతమంది చేసే సమోసాలు విడిపోతూ ఉంటాయండి. ఆయిల్లో వేయగానే అది విడి విడిపోతూ ఉంటుంది. లోపల కర్రీ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుందండి. అది ఎందుకు వచ్చేస్తుంది, దానికి కారణం ఏంటనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. నేను చేసే సమోసాలు చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సులభమైన పద్ధతిలో చేసుకోవచ్చు ఇవి. ఇంకా నేను ఎంత క్వాంటిటీలో పిండి కలుపుతాను, ఎన్ని సమోసాలు అవుతాయి అనేది కూడా వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా సమోసాలు చేస్తే కనుక ఒకటి చే తినేవాళ్ళు ఖచ్చితంగా రెండు తింటారండి, అంత బాగుంటాయి. సమోసా కూడా తొందరగా చల్లబడదండి, వేడిగానే ఉంటుంది. అందుకని ఈ వర్షాకాలం ఈ విధంగా సమోసాలు కనుక చేసి పెడితే కనుక చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో పిల్లలు కానీ. హోటల్లో కొత్తగా హోటల్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. మిర్చీల బండి పెట్టుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. ముందుగా సమోసాల పిండి కలుపుకోవడం కోసం రెండు కిలోల మైదా పిండి వేసుకోవాలి. చూడండి, రెండు కిలోల మైదా పిండి వేసుకున్నాం కదా. దీంట్లోకి నేను పావు కిలో వరకు పూరి పిండి వేసుకుంటున్నామండి. పూరి పిండి వేయడం వల్ల సమోసాలు సాఫ్ట్గా వస్తాయి. మీరు పూరి పిండికి బదులు దీంట్లో కొంచెం అంత బియ్య పిండి కానీ కొంచెం అంత కార్న్ఫ్లోర్ వేసుకున్నా సరే చాలా క్రిస్పీగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఆ విధంగా కూడా ట్రై చేయొచ్చు. తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు వాము వేసుకోవాలండి. వాము వేయడం వల్ల మైదా పిండి కాబట్టి అరుగుదలకు ఉపయోగపడుతుంది. తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకోవాలండి. మైదా పిండి ఈ సమోసాలు మనకి మెత్తగా రావడం కోసం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. పెద్ద గరిటెతోటి రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుని పిండిని గట్టిగా కలుపుకోవాలండి. లూజ్గా మాత్రం అస్సలు కలుపుకోకూడదు. చపాతీ పిండిలాగా కానీ పూరి పిండిలాగా కానీ కలిపారంటే ఈ సమోసాలు అనేవి అసలు సరిగ్గా రావండి. ఈ పిండి కలుపుకోవడం కూడా రెండు గంటల నుంచి నాలుగు గంటల ముందే కలుపుకోవాలండి. కనీసం రెండు గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి పిండిని. మనము సమోసాలు చేసుకోవడానికి రెండు గంటల ముందైనా కలుపుకోవాలండి. మేమైతే పొద్దుట హోటల్ షాప్ బంద్ చేసే టైంలో కలుపుతాము పిండి. పన్నెండు పన్నెండింటికి కలుపుతామండి. సాయంత్రం నాలుగింటికి సమోసాలు చేస్తాము. ఈ పిండి నాలుగు గంటల సేపు అయినా నానబెడతామండి మేమైతేని. కనీసం రెండు గంటలైనా సరే నానబెడితే సమోసాలు అనేవి బాగా వస్తాయి. చూడండి, పిండి ఈ విధంగా గట్టిగానే కలుపుకోవాలి.
కలుపుకొని దీనికి ఒక కవర్ అనేది ఇలా తొడిగేస్తే పిండి అనేది ఎండిపోకుండా ఉంటుందండి. లేకపోతే పైన లేయర్ మొత్తం ఎండిపోయి గట్టిగా అయిపోతుంది. కవర్ కానీ లేదా ఏదన్నా తడి క్లాత్ ఏదన్నా సరే ఇలాగా కప్పేసుకోవాలండి పైన. చూడండి, పిండి చాలా గట్టిగా ఉంది. అది మొత్తం పిండి అంతా కూడా సాయంత్రం అయ్యేసరికి మెత్తగా అయిపోతుందండి. తర్వాత సాయంత్రం షాప్ తీసిన తర్వాత నాలుగు గంటలకి షాప్ ఓపెన్ చేస్తామండి. మా మాస్టర్ ముందుగా శనగపిండి కలిపెట్టేసి తర్వాత ఇలాగా రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి సమోసా కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం. దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో కొద్దిగా పోపు దినుసులు వేసుకోవాలండి. అవి వేగిన తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్, రెండు ఆనియన్స్ కట్ చేశాడు కదా, అవి కూడా దాంట్లో వేసేసుకుని దాంట్లోనే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసుకున్నదైతే ఒక స్పూన్ సరిపోతుందండి. షాప్లో కొన్నదైతే రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నెని కిందకు దించేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఉడికించుకున్న ఆలుగడ్డలు అండి, రెండు కిలోల ఆలుగడ్డలు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి సబ్జీ మసాలా ఒక స్పూను, గరం మసాలా రెండు స్పూన్లు వేసుకోవాలండి. పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం అంతా కసూరి మేతి ఇవన్నీ వేసుకుని దీన్ని బాగా కలిపేసుకోవాలండి. ఈ మసాలాలు ఈ ఆలుగడ్డల మిశ్రమానికి బాగా కలిసేటట్టుగా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మొత్తం అరవై నుంచి డెబ్బై సమోసాల వరకు అవుతాయండి. చూడండి, పొద్దుడు కలిపెట్టుకున్న సమోసాల పిండి నాలుగు గంటల సేపు నానింది కదా. చూడండి, ఇప్పుడు కొంచెం మెత్తగా అయ్యింది. మరీ మెత్తగా ఉండకూడదండి, చేసుకోవడానికి కొంచెం సాగేటట్టుగా ఉంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఉన్న చేయడానికి వీలుగా ఉండదు కదా. అందుకని మనకి పూరి పిండి అంత మెత్తగా అయితే రాదు, కానీ కొంచెం గట్టిగానే ఉండాలి పిండి అనేది. ఇలా ఉండలు చేసుకోవాలండి. పెద్ద సైజు ఉండలు చేసుకుని ఈ విధంగా సమోసా పట్టీలు అనేవి కట్టుకోవాలి. చూడండి, మరీ పలుచగా ఉండకూడదు, అలాగనే దలసరిగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా చేసుకుని అన్నీ కూడా ఒకదానిపైన ఒకటి వేసుకుని రెడీగా ఉంచుకోవాలండి. ఇవి ఒకటి రెండు సమోసాలు అవుతాయి. ఈ విధంగా పొడుగ్గానే చేసుకుంటే మనము చేసే సమోసా అనేది షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగానే చేసుకోవాలి. తర్వాత దీన్ని మధ్యలో ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఒకటి కూడా రెండు రెండేసి అయినాయి కదా. మధ్యలో కట్ చేసుకోవడం వల్ల రెండు సమోసాలు అవుతాయండి. తర్వాత మనము గిన్నెతో వాటర్ తీసుకుని ఇలాగ చేత్తో ఇలా ఒత్తుకోవాలండి. వాటర్ అంతా కూడా ఒక సైజ్ సైడ్ తడి చేసుకుని దీన్ని ఈ విధంగా చుట్టుకోవాలి.
మనము పొట్లం చుడతారు కదా, ఆ విధంగా అయితే రావాలండి. నీళ్ళతోటి చెయ్యి ఇలా తడి చేసుకోవాలండి. కానీ వేలు మాత్రమే ముంచాలి, చెయ్యి అంతా ముంచకూడదండి. చెయ్యి అంతా ముంచామంటే కనుక ఈ సమోసా మొత్తం తడిగా అయిపోయి అతుక్కుపోయినట్టు అయిపోయి లూజ్గా అయిపోతుందండి పిండి అంతాని. ఖాళీ చివర్లో వేలు మాత్రమే ముంచుకుని ఈ సమోసా పైన ఇలాగా అతికించుకోవాలండి. మనం ఎక్కడైతే అతికించుకుంటామో అదంతా కూడా తడి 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 చేసుకుంటే కనుక మనం ఇలాగా అంటిపెట్టినప్పుడు అది ఊడిపోకుండా ఉంటుందండి. చూడండి, ఇలాగ పైన అంతా కూడా తడి చేశాను కదా. తర్వాత పైన ఎక్కువ ఉంటుంది కదండి సమోసా పిండి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని ఇలాగా కొంచెం మలిపేసుకుని అతికిచ్చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అతికించుకోవాలి. ఇలా పొట్లంలా చేసుకుని వేళ్ళ మీద నిలబెట్టుకోవాలండి. ఇలా పైన అంతా కూడా తడి చేసుకుని ఇలా అతికిచ్చేసుకుంటే ఈ షేప్ అనేది సమానంగా వస్తుంది, విడిపోకుండా ఉంటుందండి. ఇది బాగా బాగా ప్రెస్ చేసుకోవాలండి విడిపోకుండాని. ఈ విధంగా అన్నీ ఒకసారి చేసుకోవాలండి. వాయికి సరిపడగా ఒకసారి చేసేసుకుని ఒక వాయికి వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై సమోసాల వరకు పడతాయి. ఇలాగా రెండు వాయిలు అయితే వేసుకుంటామండి. ముప్పై సమోసాలు అరవై సమోసాలు అయ్యేలా వేసుకుంటాము. ఎప్పుడైనా సరే సోమవారం నుంచి మంగళవారం, బుధవారం ఈ మూడు రోజులు కూడా గిరాకీ అయితే ఎక్కువ అవుతుందండి. ఈ మూడు రోజులు కూడా ఎక్కువ చేసుకుంటాము. తర్వాత మళ్ళీ గురువారం, శుక్రవారం, శనివారం వీకెండ్ వచ్చేసరికి కొంచెం కొంచెం తగ్గుతుంది. మనం వీటిని ఆయిల్లో వేసుకునేటప్పుడు కూడా ఆ ఆయిల్ కూడా బాగా ఎక్కువ వేడకూడదు, వేడిగా అవ్వకూడదండి. కొంచెం చల్లగా ఉన్నప్పుడే ఈ సమోసాలన్నీ కూడా వేసుకుని తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలండి. మనం ఎక్కువగా అటు ఇటు ఎక్కువ కదిపేసామంటే కనుక ఒకదానికొకటి తగిలేసి ఈ సమోసాలు అక్కడక్కడ హోల్స్ పడిపోయి లోపల ఉన్న కర్రీ అంతా కూడా బయటకు వచ్చేసి ఆయిల్ వెళ్ళిపోతుందండి. అందుకని ఒకదానికొకటి తగలకోకుండా మెల్లగా తిప్పుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలాగ ఒక జాలి గిన్నెలో కనుక తీసుకుంటే ఆయిల్ ఏదైనా ఉంటే కిందకు ఓడిపోతుందండి. కింద ఒక ప్లేట్ పెట్టుకోవాలి. తర్వాత అవన్నీ కూడా మనము ఎక్కడైతే సర్వ్ చేసుకుంటామో ఆ గిన్నెలో వేసేసుకుని పైన కొన్ని ఇలాగా మిర్చీలు అయితే వేసుకోవాలండి. ఫ్రై చేసిన మిర్చీలు ఇవి ఫ్రై చేసుకుని కొద్దిగా సాల్ట్ చల్లుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి సమోసాలకి. సమోసాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సమోసా మేము పెద్ద సైజులో చేస్తాము. మీరు కొత్తగా హోటల్ పెట్టుకుని అమ్ముకునే వాళ్ళు కొంచెం చిన్న సైజులో చేసుకుని రేటు కొంచెం తక్కువ పెట్టుకుని అమ్ముకోవచ్చండి. aloo samosa ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వాయి అయితే తీసేసాను కదా, అదేవిధంగా సెకండ్ వాయి కూడా వేసేసుకుంటున్నానండి. అది ఒక ఫస్ట్ వాయి ఉడికే లోపే రెండో వాయి కూడా నేను రెడీ చేసుకుని ఉంచుకుంటాను. ఇవన్నీ కూడా చేసేసుకుంటానండి.
రెండో వైపు వేసినప్పుడు కూడా ఆయిల్ చల్లగా ఉన్నప్పుడే వేస్తానండి. వేడిగా ఉన్నప్పుడు అసలు వేయకూడదు. వేసామంటే కనుక పైన సమోసా లేయర్ ఉంటుంది కదా, అది బబుల్స్ లాగా వచ్చేసి సరిగ్గా కాలేనట్టు ఉంటుందండి. అందుకని మంట మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ చల్లగా ఉండాలండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సమోసాలు వేసుకుని రెడీ పెట్టుకున్నాక సమోసాల పని అయిపోతే ఇంకా నా పని అయితే అయిపోయినట్టేనండి. షాప్లోంచి వెళ్ళిపోతాను నేను. రూమ్లోకి వెళ్ళిపోయి పొద్దుడికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుంటాను. పప్పులు రుబ్బుకోవడం, మిర్చీలు బాగు చేసుకోవడం, ఉల్లిపాయలు బాగు చేసుకోవడం, ఈ పనులన్నీ కూడా చేసుకుంటానండి. గిరాకీ ఎక్కువ ఉంటే కనుక పిలుస్తారు. గిరాకీ ఎక్కువ ఉందనేసి ఇప్పుడే వచ్చానండి. గిరాకీ మాకు ఆరు గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆరింటి నుంచి ఏడున్నర వరకు ఉంటుంది. దానికన్నా ముందు మెల్లమెల్లగా వస్తారండి. ఇంకా ఏడున్నర తర్వాత కూడా ఇంకా మెల్లమెల్లగా వస్తారు. ఈ మధ్యలోనే గిరాకీ అయితే ఎక్కువ ఉంటుందండి. వచ్చారంటే అందరూ ఒకసారి వచ్చేస్తారు కదా, అందుకని ఆ టైంలోనే గిరాకీ ఎక్కువ ఉన్నప్పుడే ముగ్గురు ముండే ఒక్కొక్కసారి అమ్ముతామండి. ఒక్కొక్కసారి అయితే మా బాబు కూడా వెళ్తాడు. ఈ టైంలో అయితే నేను వెళ్ళను, కానీ మా బాబు వెళ్తాడండి. తను ఇప్పుడు చదువుకుంటున్నాడు అనేసి ఇప్పుడైతే నేను వెళ్ళాను. గిరాకు ఉంటే ఇంకా నేను ఇవన్నీ కూడా పార్సల్ చేసిస్తున్నానండి. కొంతమంది అయితే రెండు మూడు ప్లేట్లు అలా పార్సల్ తీసుకుంటారు కదా. చట్నీలు అవన్నీ కూడా కొన్ని కొన్ని రెడీ పెట్టుకుని ఉంచుకుంటాము. చట్నీలు ఎక్కువ కట్టి పెట్టినా కానీ వాతావరణం వేడిగా ఉన్నప్పుడు అయితే కట్టిన కట్టిన చట్నీలు ఉంటాయి కదా, అవి అయితే కొంచెం పులిసినట్టు అవుతాయండి. అందుకని వాతావరణం చల్లగా ఉంటే కొన్ని ఎక్కువే కట్టి పెట్టుకుంటాము. వాతావరణం వేడిగా ఉన్నప్పుడు అయితే మటుకు కొన్ని కొన్ని కట్టి పెట్టుకుంటామండి. ఆనియన్ సమోసా కూడా చాలా ఇష్టంగా తింటారండి. కానీ అది కొంచెం చేయడం ప్రాసెస్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది. దాన్ని కూడా ఎలా చేసుకోవాలనేది అంతకుముందు ఒక వీడియోలో అయితే చేశాను. ఎవరన్నా చూడకపోయింటే కనుక నా వీడియోస్లో ఉంటాయండి, చెక్ చేసి చూడండి. పిల్లలు ఆ ఆనియన్ సమోసా అయితే ఎక్కువ ఇష్టంగా తింటారండి. ఎవరైనా ఈ సమోసాల బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే అరకిలో పిండికి వేసుకోండి. అరకిలో పిండికి రెండు మూడు స్పూన్లు పూరి పిండి కానీ బియ్య పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే కార్న్ఫ్లోర్ అయినా సరే వేసుకోవచ్చు అండి. రెండు మూడు స్పూన్లు వేసుకుని దాన్ని గట్టిగా కలుపుకోండి. ఆయిల్, కొంచెం సాల్ట్, కొద్దిగా వాము వేసుకుని పిండి గట్టిగా కలుపుకొని ఇంకా ఆలుగడ్డలు అయితే అరకిలో వేసుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయలు కూడా ఎక్కువ అవసరం లేదు. ఆలు సమోసాకి ఉల్లిపాయలు తక్కువే ఉండాలండి, ఆలు ఎక్కువ ఉండాలి. ఉల్లిపాయ సమోసాకి అయితే ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవే ఉంటాయి కాబట్టి ఉల్లిపాయ సమోసాకి ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి. ఆలు సమోసాకి అయితే ఆలు ఎక్కువ ఉండాలి కాబట్టి రెండు ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మీరు చేసుకుని చూడండి. మీకు గిరాకీ ఎక్కువ అవుతుంది అనుకుంటే కనుక కొంచెం కొంచెం పెంచుకోవచ్చు. స్టార్టింగ్ వేసుకునే వాళ్ళు మటుకు కొంచెమే వేసుకోవాలండి, తక్కువగా వేసుకుని చూసుకోవాలి. సమోసాలు మిగిలిపోయినాయి అంటే కనుక దాంట్లో వచ్చే లాభం అంతా మనకి పోతుంది కాబట్టి తక్కువగా వేసుకుని చెక్ చేసుకోండి. ఇప్పుడు వాతావరణం చల్లబడ్డది కాబట్టి సమోసాలు కానీ మిర్చీలు కానీ సాయంత్రం స్నాక్స్ అనేవి బాగా వెళ్తాయండి. మీరు ఎవరైనా సరే ఇప్పుడు స్టార్ట్ చేసుకుని మెల్లమెల్లగా అమ్ముకోవచ్చు.
నేనైతే హోటల్లోంచి వస్తూ వస్తూ చూడండి ఒక సమోసా అయితే తెచ్చుకున్నాను. సమోసా మనము చేసి రెండు మూడు గంటలైనా సరే చల్లారదండి, వేడిగానే ఉంటుంది. ఎందుకంటే లోపల ఆలు ఉంటుంది కదండి, ఆలు వేడిగానే ఉంటుంది, చల్లారదు. దీన్ని నేను ఆనియన్స్తో టేస్ట్ చేస్తున్నానండి. ఉల్లిపాయలతోటి ఈ సమోసా చాలా బాగుంటుంది. చట్నీతో కూడా తీసుకోవచ్చండి. లోపల మనము ఆలు కర్రీలో మసాలాలు ఇవన్నీ వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.